హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ ప్రసన్న. Welcome to మా అమ్మ చేతి వంటకాలు. ఈరోజు నేను మన వీడియోలో హెల్దీగా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఓట్స్ని తీసుకోండి. బరువు తగ్గాలనుకునే వారికి ఈ oats ఎంతగానో ఉపయోగపడతాయి. బీపీ షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసి ఒకసారి ఇలా కడిగి ఈ నీటిని వంపేసి మళ్ళీ నీటిని వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మనకు oats బాగా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఓట్స్ని వేసుకోండి. ఇందులో ఉండే వాటర్ని కూడా అలాగే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా తురుముకొని ఇందులో వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఏడెనిమిది మిరియాలను కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు శనగపిండిని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు మీడియం సైజ్ టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక చిన్న క్యారెట్ను ఇలా తురుముకొని ఇందులో వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే మనకి పిండి గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. మళ్ళీ నేను అరకప్పు వరకు వాటర్ని వేసుకున్నానండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇలా ఉల్లిపాయతో రుద్దుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గెరిటె పిండిని తీసుకొని ప్యాన్ పై వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశను కాల్చుకోండి. దోశ ఇలా కొద్దిగా కాలిన తర్వాత ఆయిల్ని వేసుకోండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. దోశ రెండు వైపులా ఇలా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే అన్ని దోశలను కూడా వేసుకోండి. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.